Sudigali Sudheer తన సిగ్నేచర్ కామెడీతో మరోసారి చిన్న తెరపై నవ్వుల పండుగను జరిపించాడు. సరిగమపాలో ప్రసారమైన సంక్రాంతి మూవీ స్పెషల్ ఎపిసోడ్ ప్రేక్షకులను అలరించింది. సుధీర్ యొక్క చమత్కారాలు, వెంటనే వచ్చే పంచ్లు, హాస్యభరిత సంభాషణలు స్టేజ్ మొత్తం నవ్వులతో నింపేశాయి. ఈ స్పెషల్ ఎపిసోడ్ కు ప్రముఖ నటి ఐశ్వర్య రాజేష్ గెస్ట్ గా విచ్చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆమెతో సుధీర్ చేసిన సరదా మాటల తూటాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాయి. యాదం రాజుతో కలిసి చేసిన కామెడీ సన్నివేశాలు ఎపిసోడ్ లో హైలైట్ గా నిలిచాయి. ముఖ్యంగా యాదం రాజు నాన్న పిన్ని వచ్చింది అని విష్ణుప్రియను చూపించిన సీన్ కి ప్రేక్షకులు హర్షధ్వానాలతో స్పందించగా, ఆ సందర్భంలో సుధీర్ ఇచ్చిన హాస్యభరిత రియాక్షన్ నవ్వులు పూయించింది. బాబు తమ్ముడు కావాలి అని అంటున్నాడు అంటూ సుధీర్ ఐశ్వర్య రాజేష్ ను అన్నప్పుడు మొత్తం స్టూడియో కడుపుబ్బా నవ్వుల్లో మునిగిపోయింది. ఐశ్వర్య రాజేష్, సుధీర్ ఈ ఫన్నీ క్షణాలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. పాటలు, డాన్స్లు, colourful set designs, visual effects అన్ని కలిపి ఈ సంక్రాంతి ఎపిసోడ్ ను ప్రేక్షకుల కోసం పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా మార్చాయి. టీఆర్పీ రేటింగ్ కూడా ఈ ఎపిసోడ్ కి గగనాన్ని తాకినట్లు తెలుస్తోంది. Sudigali Sudheer anchoring, timing, expressions ఇవన్నీ కలిపి సరిగమప షోను మరో స్థాయికి తీసుకువెళ్లాయి. ప్రేక్షకులు సోషల్ మీడియాలో ఎంటర్టైన్మెంట్ అంటే సుడిగాలి సుధీర్ అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. తన సహజమైన హాస్య శైలితో, స్నేహపూర్వక ప్రెజెంటేషన్ తో సుధీర్ మరలా ఒక్కసారి నిరూపించాడు. వినోదం అనగానే గుర్తుకు వచ్చేది సుడిగాలి సుధీర్ అనే పేరే.